ఈరోజు Cambodia లో సీతారాముల కళ్యాణం జరగబోతుంది. సో మీకు కూడా చూపిస్తాను. అండ్ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా కళ్యాణము చేయడము జరగడము ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అంటే నేను ఇండియాలో ఉన్నప్పుడు కూడా నేను డైరెక్ట్గా కళ్యాణం అయితే చూడలేదండి సీతారాములది. ఎప్పుడైనా టీవీలో చూస్తూ ఉంటాం కానీ డైరెక్ట్గా చూడలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే అయోధ్యలో సీతారాముల కళ్యాణం జరిగింది కదా, ఆ మరుసటి రోజే Cambodia లో జరిగింది. అండ్ మొత్తము 8 మంది 9 మంది స్వాములండి ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఖగోళ యాత్ర చేస్తున్నారు. సో మొత్తం 18 కంట్రీలు తిరిగి సీతారాముల కళ్యాణం చేపిస్తున్నారు అనమాట. సో అందులో భాగంగా ఫస్ట్ Cambodia లో చేస్తున్నారు. మా ఆయనను కూడా రమ్మని చెప్పాను, కపుల్స్లా కూడా కూర్చోవచ్చు, కానీ ఇంకా మా ఆయనకి క్లినిక్ ఉంది కాబట్టి ఆయన వెళ్ళిపోతున్నాడు. ఇంకా నేను మా పాప వెళ్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా మార్నింగ్ లేసి వాళ్ళకి రావట్లేదు కదా అని చెప్పి మార్నింగ్ లేసి కుక్ చేయడానికి ప్రిపేర్ చేశాను. ఇంకా ఉత్త పప్పు చేద్దాం అనుకున్నా, ఇంకా తాలింపు ఏదైనా కావాలంటే అత్తయ్య మళ్ళీ చేస్తుంది అని చెప్పేసి. అండ్ మేము తీసుకున్న కుక్కరు విజిల్ రాదనమాట. సో అది టైం పెట్టుకోవాలి, అది అత్తయ్యకి కొంచెం కష్టం కాబట్టి నేను పప్పు చేసేద్దామని డిసైడ్ అయిపోయా. అండ్ ఆ రోజు రాఖీ కూడా, వీడియో చాలా లేట్ అయిపోయింది ఏమనుకోకండి. ఆ రోజు రాఖీ. సో ఇక్కడ నాకు కిషోర్ అన్న అని చెప్పేసి లైక్ I feel like మా బ్రదర్ లాగా ఫీల్ అవుతా ఉంటా. సో అందుకనేసి ఆ అన్నకి రాఖీ కడదామని చెప్పి డిసైడ్ అయ్యాను. అండ్ ఇంకొకటి, ఆ రాఖీ రోజు మామూలుగా మనం స్వీట్ తినిపిస్తాం కదా, సో అందుకే నేను నా చేతులారా నేను ఓట్స్ చక్కెర పొంగలి చేసి తీసుకుని వెళ్దాం అనుకుంటున్నా. మీకు కొత్తగా ఉంది కదా ఓట్స్ చక్కెర పొంగలి, మీరు కూడా ఎప్పుడు వినిండరు. అండ్ హెల్దీ వేలో తినాలని స్టార్ట్ చేశాం కాబట్టి అన్ని హెల్దీ వేలో చూస్ చేసుకుంటున్నాను అనమాట. సో అది మీకు కూడా చూపిద్దాం అని చెప్పేసి చూపిస్తున్నా, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా రైస్తో కాకుండా ఓట్స్తో చక్కెర పొంగల్ చేసుకొని తినేసేయండి. ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసాను. నెయ్యి వేసి తర్వాత డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కాజు అండ్ ద్రాక్ష వేసుకుంటున్నా. ఇంకా మీ దగ్గర వేరే ఏమైనా ఉంటే వేసుకోండి, పచ్చి కొబ్బరి ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ 1 కప్ ఓట్స్ తీసుకుంటున్నా. 1 కప్ ఓట్స్ తీసుకొని అవి లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. సో అది మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసామనుకోండి మంచి స్మెల్ వస్తుంది. సో అలా స్మెల్ వచ్చింది అంటే అది మంచిగా ఫ్రై అయినట్టు ఒక గుడ్డు గుర్తు అనమాట.
అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, యాక్చువల్లీ నాకు థైరాయిడ్ ఉందండి. సో థైరాయిడ్ ట్యాబ్లెట్స్, సో నేను లేచినప్పుడు వెంటనే వేసేసుకున్నాను, ఎందుకంటే అది ట్యాబ్లెట్ వేసుకున్న 1 అవర్ తర్వాత తినాలన్నమాట. సో అందుకనేసి లేచిన వెంటనే వేసేసుకుంటా. అది ప్రెగ్నెన్సీ టైంలో నాకు థైరాయిడ్ వచ్చింది. నేను ప్రెగ్నెన్సీ తర్వాత వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి నెగ్లెక్ట్గా అసలు చెక్ చేయించుకోలేదు. సో ఆఫ్టర్ డెలివరీ 5 months తర్వాత ఏంటి నేను వెయిట్ తగ్గట్లేదు, ఇక్కడంతా లావుగా ఉన్నిందనమాట. సో అందుకనేసి ఒకసారి చెక్ చేయించుకుంటే థైరాయిడ్ ఉంది. సో మీరు కూడా నెగ్లెక్ట్ చేయకండి. ప్రెగ్నెన్సీ టైంలో ఏదైనా వచ్చినా అది ప్రెగ్నెన్సీలోనే వెళ్ళిపోతుంది అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయకండి.
ఆఫ్టర్ డెలివరీ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే కన్ఫర్మ్ చేసుకోండి. తగ్గిపోయింది కదా అని నేను అలాగ వదిలేసుకుంటే పర్మనెంట్ అయిపోతుంది. సో ఇప్పుడు నాకు థైరాయిడ్ పర్మనెంట్ అయిపోయింది అనమాట. సో ఇంకా నేను టాబ్లెట్స్ వేసుకుంటూనే ఉండాలి. కాబట్టి మీరు నాలాగా తప్పు చేయకండి. సో ఇప్పుడైతే నేను 2.5 cup water వేసేస్తున్నా.
2.5 కప్ వాటర్ వేసుకొని అది మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. 1 కప్కి 2.5 కప్ వాటర్ తీసుకోవాలి.
1 కప్ ఓట్స్కి హాఫ్ కప్ బెల్లం తీసుకుంటున్నా. సో ఆల్రెడీ బెల్లము గ్రేట్ చేసి పెట్టేశాను అనమాట. సో అది కుక్ అవ్వగానే బెల్లం వేసేసి మిక్స్ చేసేద్దాం. అంతలోపు మనము పప్పుకు రెడీ చేసేద్దాము. సో టైం అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తానే, లేదంటే టైము పడబడ పరిగెత్తుంది. సో ఇప్పుడైతే మనం పప్పుకేసేద్దాం.
సో ఎప్పుడైనా పప్పు చేసుకునేటప్పుడు ఏ పప్పు దినుసులైనా డైరెక్ట్గా వాష్ చేసేసుకొని కుక్ చేయకండి. అవి సోక్ చేస్తేనే మనకి మంచిదంట. చాలా మటుకు విన్నాను, మంచిది డైజెషన్కి కానీ ఇంకా సమ్ ఏవో చెప్పారు. సో అందుకని మీరు కూడా పప్పు చేసేటప్పుడు ఒక గంట ముందే నానబెట్టుకొని చేసుకోండి.
సో పప్పు అయితే పెట్టేశాను. సో 10 మినిట్స్లో పప్పు అయితే అయిపోతుంది. అటుపక్క ఓట్స్ అయితే ఉడుకుతున్నాయి అనమాట. సో ఈ టైంలోనే మనము ఇలాచి వేయాలి. మీ దగ్గర ఇలాచి పౌడర్ ఉంటే ఇలాచి వేసుకోండి, లేదంటే దంచేసేసుకోండి. నా దగ్గర ప్రజెంట్ పౌడర్ లేదు కాబట్టి నేను దంచేసేసుకుంటాను, సరిపోతుంది. సో నేను ఒక 2 వేస్తానండి. సో అంతకన్నా ఎక్కువ వేస్తే మరీ స్మెల్ ఎక్కువైపోతుంది. సో అందుకే నేను ఒక 2 వేస్తాను.
మీకు చూస్తేనే అర్థమైపోయింది, ఓట్స్ కూడా చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది కాబట్టి మనకి ఏదైనా స్వీట్ ఇంటికి వచ్చిన వాళ్ళకి స్వీట్ చేసేటప్పుడు ఫాస్ట్గా చేయొచ్చు అండ్ హెల్దీ వేలో కూడా వాళ్ళకి తినిపించచ్చు కదా. అండ్ ఇక్కడ నేను హాఫ్ కప్ తీసుకుంటున్నా బెల్లము. కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఒక 3/4 కప్ తీసుకోండి, లేదు అనుకుంటే హాఫ్ కప్ సరిపోతుంది. సో ఇంకా మీ టేస్ట్ బట్టి చూసుకొని మీరు వేసుకోండి. ఇంకా బెల్లం వేసిన తర్వాత ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో 5 మినిట్స్ లిడ్ పెట్టేసి కుక్ చేయండి, ఇంకా అయిపోతుంది అనమాట.
సో నెక్స్ట్ ఇప్పుడు పాపకి ప్యాన్ కేక్ చేస్తున్నా. మాకు ఓవర్ నైట్ ఓట్స్ నానబెట్టేసాను అనమాట. దానికి ఫ్రూట్స్ అవన్నీ కట్ చేసి పెట్టేశాను ఆల్రెడీ. సో ఇప్పుడు నైనా పాపకి ప్యాన్ కేక్ చేద్దామనేసి అవైతే చేతికి ఇస్తే తినేసద్ది, సో ప్రాబ్లం ఉండదు అనమాట. సో అందుకే ప్యాన్ కేక్ చేద్దాం అనుకుంటున్నా. పాపని లేపి రెడీ చేయాలి కదా, అదొక పెద్ద టాస్క్. సో ఫస్ట్ ప్యాన్ కేక్కి బ్యాటర్ అయితే వేసేసుకుందాం ఇవన్నీ అయ్యేలోపు. సో పనిలో పని అది కూడా అయిపోతుంది.
నైనా పాపకు ఒక్కటంటే 1/4 కప్ వేస్తాను. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు కూడా వేస్తున్నా కాబట్టి డబుల్ వేస్తున్నా అనమాట. సో అది వేసి ఇక్కడ మధ్య మధ్యలో కలబెడుతూ ఉండండి, కింద అడుగంటుతుంది. సో మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ లో ఫ్లేమ్లో కుక్ చేసుకో. అండ్ అలాగే 2 బనానా వేసుకున్నా అండ్ 2 ఎగ్స్ కూడా వేసుకుంటున్నా. వీళ్ళకి ప్రోటీన్ ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్ అండి. అండ్ ఈవెన్ మనకు కూడా. సో ప్రోటీన్ అందేలా చూసుకోండి. అండ్ ఇక్కడ 2 ఎగ్స్ వేసి అండ్ అలాగే వెనీలా ఫ్లేవర్ ఎసెన్స్ ఉంటుంది కదా, సో అది ఒక 2 to 3 drops అనమాట, ఎక్కువ వేయకూడదు. ఓన్లీ 2 to 3 drops వేసి కొన్ని పాలు వేసి మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసి అండ్ ఇంకొకటి ఏంటంటే సోడా, కుకింగ్ సోడా ఉంటుంది కదా, అది కొంచెం ఫ్లఫీగా రావడానికి కుకింగ్ సోడా యూజ్ చేస్తున్నా. అండ్ ఇంక ఇక్కడైతే బ్యాటర్ అయితే అయిపోయిందండి. ఇంకా మా మేడం గారిని వెళ్ళి లేపాలి. సో ఫైనలీ నా చక్కెర పొంగలి, ఓట్స్ చక్కెర పొంగలి కూడా అయిపోయింది. చూడ్డానికి యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా, సేమ్ మనం మామూలుగా చక్కెర పొంగలి ఎలా ఉంటుందో అలాగనే ఉంది కదా చూడ్డానికి.
సో ఇప్పుడైతే నేను పూలు తీసుకుందామని చెప్పేసి కిందికి వెళ్తున్నాను. పూలు అయితే నేను ఎప్పుడు కొనలేదండి. ఎప్పుడు దేవుడికి పెట్టినా కింద చెట్లకు పూలు ఉంటాయి కదా, సో అవి తీసుకొని వచ్చి పెడతా ఉంటాను. ఇంకా స్నానం చేసే ముందుగా వెళ్ళి కోసుకొని వచ్చేస్తే అదొక పని అయిపోతుంది. సో వెళ్ళి కోసేసుకొని ఇంకా ఆ తర్వాత వెళ్ళి స్నానం చేసేస్తాను. సో సరిపోతుంది అనమాట. మనకి అందే సైజులో పూలు అయితే లేవు. సో ఇక్కడ ఇంకా వేరే చెట్లు ఉన్నాయన్నమాట. ఇటు పక్క అంతా చెట్లు ఉన్నాయి. సో ఇక్కడ ట్రై చేద్దాం. మోస్ట్లీ అన్నీ పైకే ఉంటాయండి, ఏవో కొన్ని కిందికి ఉంటాయి కానీ మోస్ట్లీ అన్నీ పైకే ఉంటాయి. సో ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా బ్యాక్ సైడ్ చెట్లు, అవంతా కూడా తీసుకోవచ్చు. అండ్ చిన్న చిన్నవి లైక్ మల్లెపూలు లాగా, అవి మల్లెపూలు కాదు బట్ అవి స్మెల్ కూడా రావట్లే, వాటిని ఏమంటారో నాకు తెలీదు. అవి కూడా ఉన్నాయి, కావాలంటే అవి కూడా తీసుకోవచ్చు అనమాట. కానీ అంత చిన్నవి ఎందుకులే అని చెప్పేసి నేను పెద్ద పూలు తీసుకుంటా. సో ఇవి ఏం పూలో నాకు తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. ఇది సో ఎప్పుడైనా మాలలాగా కట్టాలి అట్లా అనిపిస్తే, నాకు పూలు అందనప్పుడు మాలలాగా కట్టాలి అన్నప్పుడు ఇవి తీసుకుంటాను. అండ్ అలాగే ఇక్కడ చామంతిలాగా సన్ఫ్లవర్ పూలు చిన్నవి భలే క్యూట్గా ఉంటాయి, చూపిస్తాను అనమాట. ఇవన్నీ చిన్న చిన్న సన్ఫ్లవర్ ఫ్లవర్స్ లాగా ఉంటాయి. సో అవి కూడా తీసుకుంటూ ఉంటా. అండ్ ఇదంతా పార్కింగ్ ఏరియా. ఒకసారి నేను అపార్ట్మెంట్ టూర్ చేయాలి అనుకుంటున్నాను, చేయట్లా. సో అట్లున్నాయి కదా పూలు, అవి తీసుకుంటాను నేను ప్రజెంట్, అంతే. లేదంటే ఆ చిన్న పూలు కోసేసుకొని వెళ్ళిపోతా.
సో ఈరోజు వేసుకున్న శారీ వచ్చేసి ఇదనమాట. కొంచెం ఇది టిష్యూ టైప్ ఉంటుంది. సో కలర్ కాంబినేషన్ కొంచెం ట్రెడిషనల్ వేర్గా ఉంటుంది కదా అండ్ కంఫర్టబుల్ ఉంటుంది అని చెప్పేసి ఇది వేసేసుకుంటున్నా. అండ్ ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యేసి దేవునికి పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. ముబ్బుడు దాన్ని కూడా రెడీ చేసేసాను.
అయితే స్టార్ట్ అయిపోయామండి, చాలా లేట్ అయిపోయింది. మా బుడ్డది అటు ఇటు అటు ఇటు బాత్ చేయక బ్రష్ చేయక లేట్ చేసేసింది. సో లేట్ అయిపోయింది అనమాట. అదిగోండి.
సో ఇంకా వెళ్తున్నాము. టుక్ టుక్ బుక్ చేశాను, సో టుక్ టుక్లో వెళ్ళిపోతాం అనమాట.
ఫైనల్లీ అయితే వచ్చేసానండి. ఇంకా హోమం జరుగుతుంది. లేట్ అయిపోయిందేమో, కళ్యాణం స్టార్ట్ అయిపోయి ఉంటుంది, మిస్ అవుతానేమో అని అనుకున్నా. కానీ ఇక్కడ ఇంకా హోమం జరుగుతూ ఉందన్నమాట. సో ఇక్కడ ట్రెడిషనల్ కెమెర్ ట్రెడిషనల్ మ్యూజిక్ కూడా ఉంది. మేబీ లేట్గా స్టార్ట్ చేశారేమో, అందుకనే హోమం ఇంకా జరుగుతుంది. సీతారాములను చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో అసలు, చూడముచ్చటగా ఉందన్నమాట చూస్తుంటే. అండ్ ఇక్కడ హోమంలో వేయడానికి ఏదో అది పొడిలాగా ఉందండి, అది తీసుకొని వచ్చారు. అందరూ టచ్ చేస్తే తీసుకుని వెళ్ళి హోమంలో వేస్తారంట.
యా దివ్యా ఆప పయసా సంభవో.
ఇంట్లో తినమంటే తినలేదు, ఇక్కడ ప్యాన్ కేక్ తినరా అంటే తినకుండా బనానా ఒలుచుకొని తింటుంది. అండ్ ఇది వచ్చేసి హోమంలో వేయడానికి అనమాట. ఇక్కడ బయట కంట్రీస్లో అడ్వాంటేజ్ ఏంటంటే కళ్యాణం చేసేటప్పుడు ప్రతి ఒక్కటి మనము ముట్టుకోగలుగుతాం. అండ్ ఇండియాలో మనం అలా ముట్టుకోగలేం కదా, సో అది ఇక్కడ అడ్వాంటేజెస్. అండ్ మొత్తం హోమం అంతా అయిన తర్వాత అందరము చుట్టూ తిరిగి అక్కడ ఒక పౌడర్ లాగా ఉంది, అది తీసుకొని చుట్టూ తిరిగి ఆ హోమంలో వేసేసి బొట్టు పెట్టుకోవాలి. ఇక్కడ పసుపు దంచుతున్నాము. మామూలుగా మనం కళ్యాణంలో పసుపు దంచుతాం కదా, అలాగా ఇక్కడ కూడా జరిగింది. చాలా ముచ్చట అనిపించింది. అండ్ ఇవి తలంబ్రాల బియ్యం అనమాట. సో వాటిలో పసుపు వేసి కలుపుతున్నాము. సో అసలు అన్నీ మన చేతులారా చేస్తూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో కదా.
దేవత దేవీ గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగః.
ఓం ఓం ఓం.
సేమ్ మన ఇండియాలో ఎలా చేసుకుంటామో కళ్యాణము యాజ్ it is అలానే, ఏది పొల్లు పోకుండా ఏది తప్పుపోకుండా సేమ్ అలానే కళ్యాణం చేస్తున్నారనమాట ఇక్కడ. అండ్ కన్నుల విందుగా ఉంది చూస్తుంటే.
శ్రీరామనారాయణ స్వామినే నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి, ఇదం పాద్యం
సమర్పయామి, ఇదం ఆచమనీయం సమర్పయామి.
తద్విష్ణోరితి మంత్రేణ యజ్ఞోపవీత ధారణం కుర్యాత్.
ఓం తద్విష్ణాః పరమం పరగం సదా పశ్యంతి సూరయః దివేరవక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగృవాం.
చూసారు కదా, జంజం వేశారు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా జరుగుతూ ఉన్నాయి. అండ్ మొత్తము ఏమంటారు మంత్రాలు చదువుకుంటూ నిదానంగానే చేస్తున్నారు. అండ్ ఇక్కడ స్వామి అవి గంగా నీళ్ళ మరి ఏంటో నాకు కరెక్ట్గా తెలీదు. సో అందరి మీద చల్లుతున్నాడు అనమాట, ప్రతి ఒక్కరి మీద పడ్డాయి. సో ఇక్కడైతే వస్త్రధారణ అంటారు కదా, అది జరుగుతుంది. కరెక్టేనా వస్త్రధారణ అనేది? ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. ఇక్కడ రాముల వారికి పంచ, సీతమ్మకు పట్టు చీర, అసలు కలర్ కాంబినేషన్ కూడా గ్రీన్ శారీ, చాలా ముచ్చటగా ఉంది చూడ్డానికి.
భవతి జాయమానః సక్కవయవన్నయంతి స్వామి
స్వాదయో మనసా దేవయంతః. జయ బోలో సీతామయ్యా కీ.
భగవాన్ పురాణవరయ కుర్యాత్ సదా మంగళం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే.
ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టే సమయం ఆసన్నమైపోయింది. సో ఇక్కడ మీకు వెనకాల కెమెరా వాళ్ళది మ్యూజిక్ వినిపిస్తుందా? Cambodia లో వాళ్ళు Cambodia కి వచ్చి చేస్తున్నారు కదా, సో అందుకని వాళ్ళ ట్రెడిషనల్ మ్యూజిక్ కూడా ఉండాలి అని చెప్పేసి వెనకాల ప్లే చేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ రాముల వారికి సీతమ్మకు ఇద్దరికి జీలకర్ర బెల్లం పెట్టేశారు. ఇది వచ్చేసి అమ్మవారికి తాళి అనమాట. తాళి ఉంది, అలాగే నల్లపూసల దండ కూడా ఉంది. ప్రతి ఒక్కరూ ఆ తాళిని ముట్టుకొని నమస్కరించుకున్నారు. ఆ తర్వాత
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ.
మధురయాం
మధురయాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వా యాదాస్తం విపరేతనా తంతునానేన జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
సౌభాగ్యమస్యై దత్వా యాధాస్కం మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే పయామి సుభగే లోకాఖ్యం మంగళం కురు. జయ బోలో రాజిత సీతామయ్యా కీ. సీతారమణ గోవింద లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కీ.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్.
మామూలుగా పూల బంతులతో ఆడుకుంటాం కదా, పెళ్ళైన తర్వాత ఆడిపిస్తారు. సో మరి ఇక్కడ కొబ్బరికాయలతో ఆడుతున్నారు. మరి అవి లేక కొబ్బరికాయలతో ఆడుతున్నారో లేకపోతే ఏంటో నాకు తెలీదు. ఇది అయిపోయిన తర్వాత తలంబ్రాలు పోస్తున్నారు అనమాట. మేము అంతా కలిపాం కదా బియ్యము, అండ్ అందులోని కొన్ని ముత్యాలు కూడా వేశారు. వేసి ఇప్పుడు తలంబ్రాలు పోస్తున్నారు అనమాట.
శ్రియో మే కామః సమృద్ధ్యతాం మే కామః సమృద్ధ్యతాం వసవో మే.
తలంబ్రాలు పోయడం అంతా అయిపోయిందనమాట. ఇప్పుడు ఆ స్వాముల చేతిలో మాలలు ఉన్నాయి కదా, ఒక్కొక్క స్వామి చేతిలో ఒక్కొక్క మాల ఉంది. ఆ మాలలు రెండు పట్టుకొని ఇద్దరు స్వాములు నాట్యం చేస్తారు, I mean dance చేస్తారు అనమాట.
అసలు ఆ మ్యూజిక్కి వాళ్ళు వేసే డాన్స్కి అసలు ఎంత కన్నుల విందుగా ఉన్నిందో. అండ్ ఆ మాలలు తీసుకుపోయి రాముల వారికి సీతమ్మకు అలంకరించారు. ఆ మాలలు వేసిన తర్వాత ఇంకొంచెం అందం పెరిగిపోయింది సీతారాముల వారికి.
దక్షిణా సహ జయ బోలో సీతామహాలక్ష్మీ మయ్యాకి.
అండ్ ఇప్పుడు ఊరేగింపుకు బయటికి వెళ్ళలేం కాబట్టి ఇక్కడే ఈ పక్కకు ఆ పక్కకు ఊరేగింపులాగా చేద్దామని చెప్పేసి సీతారాముల వాళ్ళని తీసుకొని నాట్యం ఆడుతూ ఊరేగింపు చేస్తారనమాట.
జై శ్రీరామ్.
మన తెలుగు పాట పడితే కానీ దానికి సమర్పణం ఉండదు. సో అలాగే ఇక్కడ కూడా అనమాట, మన తెలుగు పాట పడగానే అందరూ భజన చేసుకుంటూ డాన్స్ ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. సీతారాముల కళ్యాణం చూడడము, డైరెక్ట్గా చూడడము అండ్ అన్నీ నా చేతుల మీద పసుపు దంచడం కానీ, తర్వాత తలంబ్రాల బియ్యము, అలాగే అమ్మవారికి సీతమ్మకు ఒడి బియ్యం కూడా పెట్టాము, అది తీయలేకపోయాను. ఒడి బియ్యం పెట్టడం అన్నీ మంచిగా జరిగాయి. అండ్ మీకు ఫుడ్ దగ్గర చూపిద్దాం అనుకున్నా కానీ ఫుల్ టైర్డ్ అయిపోయాను. అండ్ మా బుడ్డ ఫుల్ సతాయిస్తుంది అనమాట. సో గబగబా తినేసి ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాం టుక్ టుక్లో. నాతో పాటు మీరు కూడా సీతారాముల వారి కళ్యాణం చూసి ధరించారని అండ్ రాముల వారి ఆశీస్సులు మీ మీద నా మీద అందరి మీద ఉండాలని కోరుకుంటున్నా. మీకు కనుక వీడియో నచ్చితే like, share and subscribe my channel. చాలామంది వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. చూసే వాళ్ళు లైక్ చేస్తే ఇంకొందరికి నా వీడియో రీచ్ అవుతుంది, అలాగే వ్యూస్ వస్తే నాకు వీడియోస్ చేయాలని మోటివేషన్ ఉంటుంది. సో లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.